ఎస్, ఆహా ఏమి రుచి అనాల్సిందే ఈ బిర్యానీ తిన్న తర్వాత.
Hello buddies, welcome back to our channel KishTej Vlogs. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు గోంగూర Chicken బిర్యానీ చూసేద్దాం, వచ్చేయండి.
దీనికోసం ముందుగా సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ చికెన్ తీసుకున్నాను. ఇందులోకి one and half teaspoon salt, one teaspoon పసుపు, వన్ టీ స్పూన్ కారం, అలాగే one and half teaspoon dhaniya powder, half teaspoon jeera powder, one teaspoon garam masala వేసి చక్కగా కలుపుకోవాలి. ఒక టూ మినిట్స్ అయినా సరే మసాలా మొత్తం ముక్కకి పట్టేలాగా కలపాలి. ఈ రెసిపీకి మెయిన్ ఈ కలిపే విధానమే అండి, మ్యారినేట్ చేసుకోవడమే. ఇందులోనే ఉంటుంది ఆ టేస్ట్ అంతా. చూడండి, ఇలా చక్కగా కలిసిన తర్వాత ఇందులోకి ఒక one and half teaspoon ginger garlic paste కూడా వేసి కలుపుదాం. ఇందులోనే ఒక చిన్న లెమన్ స్క్వీజ్ చేసేయండి. కొంచెం కొత్తిమీర, అలాగే ఒక నాలుగైదు పచ్చిమిర్చి కట్ చేసుకునేవి, కొంచెం పుదీనా కూడా వేయాలి. అలాగే ఒక one and half teaspoon oil. ఈ ఆయిల్, లీవ్స్, పచ్చిమిర్చి మొత్తం కలిసేలాగా బాగా కలపాలి. ముక్కకి మసాజ్ చేస్తున్నట్లుగా కలపాలన్నమాట. ఈ కలిపే విధానంలోనే మనకి చికెన్ చాలా సాఫ్ట్గా కుక్ అయిపోతుంది. టేస్ట్, ఆ ఫ్లేవర్స్ అన్నీ చాలా బ్యాలెన్స్డ్గా ఉంటాయన్నమాట. చూడండి, చికెన్ ఆల్రెడీ చాలా కలర్ఫుల్గా ఉంది కదా, ఇప్పుడే చూస్తేనే తినేయాలనిపిస్తుంది. ఇప్పుడు ఇందులోకి ఒక one and half teaspoon curd వేసుకోవాలి. కర్డ్ వేసుకొని చక్కగా తలకలు లేకుండా స్మూత్గా చికెన్లోకి బ్లెండ్ అయిపోయేలాగా మిక్స్ చేసుకుందాం. ఈ స్టేజ్లో కనుక మీకు టైం ఉంటే ఒక వన్ అవర్ అలా మ్యారినేట్ చేసేయండి. టైం లేకపోతే అలా చేసేసినా పర్లేదు. చూడండి, ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్ అండి గోంగూరని కొంచెం ఆయిల్ వేసి ఆ తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న గోంగూర వేసుకొని కొంచెం ఉడికించుకోవాలి. చాలా తొందరగా కుక్ కుక్ అయిపోతుంది గోంగూర అయితే కనుక. చూడండి ఎంత ఫాస్ట్గా ఉడికిపోతుందో. కొంచెం అలా తిప్పుకుంటూ కుక్ చేసేసుకుందాం. వాటర్ అయితే అస్సలు వేయద్దు. ఇప్పుడు ఇందులోకి ఒక మూడు పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసుకొని మంచిగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారు పెట్టేసుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని గ్రైండ్ చేసేసుకుందాం. ఇలా గ్రైండ్ చేసుకున్న గోంగూరని మనం ఫ్రిడ్జ్లో అయితే చాలా రోజులే నిల్వ చేసుకోవచ్చు అండి, మినిమం ఒక వన్ మంత్ పైనే. అలా ఫ్రీజర్లో అయితే కనుక కొన్ని మంత్సే ఫ్రీజ్ చేసుకోవచ్చు, ఎప్పుడు కావాలంటే అప్పుడు యూస్ చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు ఆల్రెడీ మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ ఉంది కదా, అందులోకి ఒక హాఫ్ కప్ ఈ గోంగూర పేస్ట్ కూడా వేసి పేస్ట్ మొత్తం చికెన్కి పట్టేలాగా ఇంకొకసారి అలా కలిపేద్దాం.
ఇప్పుడు ఇందులోకి ఫ్రైడ్ ఆనియన్స్, ఒక గుప్పెడు ఫ్రైడ్ ఆనియన్స్ తీసుకోండి. ఫ్రైడ్ ఆనియన్స్ ఎలా చేయాలి ఏంటి అనేసి మన బిర్యానీ రెసిపీలో చెప్పేస్తున్నాను, అది కూడా ఒక్కసారి చూడండి. చూడకపోతే కనుక డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. చూడడానికి కొంచెం సిమిలర్గా ఉన్నా సరే టేస్ట్ మాత్రం చాలా డిఫరెంట్ ఉంటుంది, చాలా మైనర్ డిఫరెన్సెస్ తోటి. చూడండి, ఇందులో ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసి చక్కగా కలిపేద్దాం. ఇప్పుడు బిర్యానీ కోసం ఒక వన్ టీ స్పూన్ షాజీరా, రెండు ఇంచులు సినమిన్, రెండు ఇంచు స్టార్ అనస్, రెండు ఇంచు జాపత్రి, ఒక పది లవంగాలు, పది ఇలాచి ఇవి తీసుకొని ప్యాన్లో డ్రై ఫ్రై చేసుకోవాలన్నమాట. ఒక టూ మినిట్స్ జస్ట్ ఆ ఫ్లేవర్స్ అన్నీ రిలీజ్ అవ్వాలి అంతే, మాడిపోకుండా సిమ్లో పెట్టి అలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసేద్దాం. వాటర్కి అయితే కొలత ఏం లేదండి. వాటర్ మనం రైస్ బాయిల్ చేసి రైస్ తీసేస్తాం కదా, సో కొలత ఏం అవసరం లేదు రైస్ ఉడికేంతగా. నేనైతే ఇక్కడ ఒక త్రీ స్పూన్స్ సాల్ట్ తీసేసుకుంటున్నాను, చూసుకొని వేసుకుందాం. కావాలంటే వేసుకోవచ్చు. వాటర్ ఎలాగో వంపేస్తాం కాబట్టి కొంచెం సాల్ట్ అయితే పడుతుంది. ఇక్కడ మనం తీసుకున్న చికెన్ క్వాంటిటీ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్. దానికోసం మనం రైస్ హాఫ్ కిలో తీసుకున్నాము. ఇక్కడ చూడండి, ఒక ఐదు ఆరు పచ్చిమిర్చి చక్కగా సన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇందులోనే కొంచెం పుదీనా, అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. వాటర్ మరిగే టైంలోనే వేసుకుంటే ఫ్లేవర్స్ ఇంకా బాగా రిలీజ్ అవుతాయి. ఇప్పుడు ఒక వన్ టీ స్పూన్ గోంగూర పేస్ట్ వేసి చక్కగా కలుపుదాం. ఈ గోంగూర పేస్ట్ ఈ వాటర్లో వేయడం వల్ల రైస్కి ఆ ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది అనమాట. చూడండి, ఒక ఐదు నిమిషాలు అలా తెరలనించాలి వాటర్. ఇలా తెరలిన తర్వాత మనం ఆల్రెడీ కడిగేసి నానబెట్టి పెట్టుకున్న బాస్మతి రైస్ హాఫ్ కిలో అనమాట. ఈ రైస్ని వేసుకొని ఉడికించుకుందాం. ఒక్కసారి అలా కలిపేద్దాం. కొంచెం ఉడికిన తర్వాత రైస్ని మనం టేస్ట్ చేస్తే కనుక సాల్ట్ సరిపోయిందా లేదా తెలిసిపోతుంది. ఈ స్టేజ్లో మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూడండి, చక్కగా కుక్ అవుతుంది. ఇప్పుడు మనం బిర్యానీ చేసుకునే బిర్యానీ హండీలో కొంచెం ఆయిల్ అలా బ్రష్ చేసుకోవాలి. తర్వాత ఒక చిన్న లేయర్, ఒక ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఉడికింది అంతే రైస్. ఈ స్టేజ్లో ఒక చిన్న లేయర్ వేసుకుంటున్నాను అనమాట. అడుగున వేసుకుని చికెన్ ఇలా అరేంజ్ చేసుకోవాలి. బోన్ కింద వైపుగా వచ్చేలాగా అరేంజ్ చేసుకోవాలి. అప్పుడే మనకి మాడిపోకుండా నీట్గా కుక్ అవుతుంది అనమాట. ఇప్పుడు చూడండి, రైస్ ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ అయిన రైస్ని ఇందులో వేసేస్తున్నాం ఫస్ట్ లేయర్ లాగా. పైన కొంచెం కొత్తిమీర, అలాగే కొంచెం పుదీనా, అలాగే ఫ్రైడ్ ఆనియన్స్. మనం చికెన్ మ్యారినేట్ చేసుకున్నాం కదా, అందులో కొంచెం ఆ గ్రేవీ ఉంటుందన్నమాట. ఆ గ్రేవీలోంచి ఒక హాఫ్ గ్రేవీ ఇందులో వేసేయాలి ఫస్ట్ లేయర్ మీద. ఆ తర్వాత ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ అయిపోయింది రైస్. ఈ రైస్ని సెకండ్ లేయర్లా వేసేసుకుందాం.
సేమ్ ప్రాసెస్, కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్, మిగిలిన గోంగూర పేస్ట్ మొత్తం వేసేసుకోవాలి. సేమ్ ఇప్పుడు నైంటీ పర్సెంట్ కుక్ అయిన రైస్ని మళ్ళీ వేసేసుకుందాం పైన. ఇలా వేసేసి కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ ఇలా ఒక త్రీ లేయర్స్లా వేసుకోవాలి. ఇప్పుడు ఒక ఫిఫ్టీ ఎంఎల్ మిల్క్ తీసుకొని కొంచెం ఫుడ్ కలర్ వేసి కలిపేద్దాం. ఇలా కలుపుకున్న పాలని మన బిర్యానీ మీద జస్ట్ ఒక ఇంటూ మార్క్ లాగా వేస్తే సరిపోతుందండి. బిర్యానీ మొత్తం వేస్తే కనుక మొత్తం కలర్ కలర్ అయిపోతుంది. ఇలా ఒక ప్లస్ are into mark లాగా అలా వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక రెండు టేబుల్ స్పూన్లు ఘీ వేసుకోవాలి. Not butter, ఘీనే వేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, ఇలా వేసేసుకొని ఫాయిల్తో క్లోజ్ చేసేసి లిడ్ పెట్టేయాలి. లిడ్ పెట్టేసిన తర్వాత స్టవ్ మీద ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్ మీద, అలాగే ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్ మీద, థర్టీ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టాలన్నమాట. ఇలా పెట్టిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేయాలి. ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేసిన తర్వాత ఓపెన్ చేసి చూడండి, ఎంత టెంప్టింగ్గా ఉందో అసలు బిర్యానీ. ఆ స్మెల్ అదిరిపోతుంది అసలు, చూస్తేనే తినేయాలనిపిస్తుంది. ఖచ్చితంగా ట్రై చేయండి, అందరూ బాగా ఎంజాయ్ చేస్తారు. చాలా అంటే చాలా నచ్చేస్తుంది. ఎవరికి చేసి పెట్టినా ఆహా ఏమి రుచి అని తీరుతారు అంతే. ఇంతకీ వీడియో ఎలా అనిపించింది? వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe to our channel KishTej Vlogs. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.